అఘోరీలకు శవమే ఆహారం. చనిపోయిన శవాల పుర్రెలో ఆహారాన్ని భుజిస్తారు. శివం, శవం, శ్మశానం ఇదే వీరి లోకం. అఘోరీల జీవన విధానం మనతో పోల్చుకుంటే చాలా భిన్నంగా ఉంటుంది. మనం చేసే ప్రతి పనికి వ్యతిరేకంగా చేస్తారు. అఘోరి అంటేనే భయం లేని వారు అని అర్థం. ఈ పదం సంస్కృతం నుండి వచ్చింది. కానీ అఘోరీలు చేసే పనులు చూస్తే మనలను భయభ్రాంతులకు గురిచేస్తాయి. విశ్వంలో అపవిత్రంగా లేదా నిషిద్ధంగా అనిపించే ప్రతి దాన్ని దైవిక స్వరూపమని అఘోరీలు బలంగా నమ్ముతారు. మనలాంటి వాళ్ళ మధ్యలోకి వచ్చి సాధారణ జీవితాన్ని జీవించరు. వీరి జీవితం అంతా శ్మశాన వాటికలలోనే గడుపుతారు. అక్కడ ఉన్న శవాలను తిని జీవనాన్ని కొనసాగిస్తారు. అసలు అఘోరీలు ఎవరు? వీరు ఇలా ఎందుకు మారుతారు? వాళ్ళ జీవన విధానం ఎందుకని భిన్నంగా ఉంటుంది? వారి చరిత్ర అసలు ఏంటి? అఘోరీలకు ఏదైనా ప్రత్యేక శిక్షణ ఉంటుందా? కొంతకాలంగా అలవాటు పడిన జీవితాన్ని ఎలా వదిలి నిష్ఠగా ఉండగలుగుతారు? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో లేట్ లేకుండా let's get into the video. 17వ శతాబ్దంలో బాబా కినారాం ద్వారా ఆధునిక అఘోరీ సంప్రదాయాలు స్థాపించబడ్డాయని కొందరు భావిస్తారు. అయితే ఈయన ఉత్తరప్రదేశ్లో జన్మించారు. ఆయన చిన్నతనంలోనే తల్లిపాలను తాగడం మానేసి శ్మశాన వాటికల్లో గంగానది జలాన్ని తాగారు అని కొంతమంది విశ్వసిస్తారు. ఆయన జీవితాన్ని శ్మశానంలో ప్రారంభించి శవ సాధన, కపాల సాధన వంటి అఘోరీ పద్ధతులను అభ్యసించాడు. ఆయన నుండే అఘోరీలు పుట్టుకొచ్చారని చాలా మంది భావిస్తారు. అఘోరీలకు ప్రధానంగా శివుడిని పూజిస్తారు. కానీ సాధారణంగా ఆలయాలలో ఉండే శివుని రూపాన్ని కాకుండా శివుడు భయంకర రూపంగా భావించబడే భైరవుణ్ణి పూజిస్తారు. భైరవుణ్ణి శ్మశానంలో తిరిగే దేవుడు అని కూడా వాళ్ళు పిలుస్తారు. ఇలా పిలువబడే శివ రూపాన్ని వాళ్ళు భావిస్తారు, ఆచరిస్తారు కూడా. ఎవరన్నా అఘోరీలుగా మారాలి అంటే వాళ్ళకి కొన్ని నిబంధనలు ఉంటాయి. అఘోరీలుగా మారడం అంత సులభం కూడా కాదు. ముందుగా అఘోరీలు గురువు చేత దీక్షలో నిమగ్నం అవ్వాలి. దీక్షకు ముందుగా మనసును పూర్తిగా శుద్ధి చేసుకుంటారు. భయాలను, కోపాన్ని, దుర్మార్గతలను పక్కన పెట్టేస్తారు. శివుని తత్వాన్ని అర్థం చేసుకుంటారు. దీక్షలో కొనసాగుతారు. కొన్ని నెలల నుండి సంవత్సరాల వరకు శ్మశానాలలో, అణిచివేయబడ్డ ప్రదేశాలలో ధ్యానం చేస్తారు. శారీరక, మానసిక దృఢత్వాన్ని బలపరుచుకుంటారు. ఇలా కొంతకాలం కఠిన దీక్షలోనే ఉన్న తర్వాత గురువు సాధనలో ఉన్న అఘోరీలను పరీక్షించి వారికి తపస్సు మీద పట్టుదల ఉందో లేదో, ఇంకా భయంకర పరిస్థితులలో నిలబడగలరో లేదో అని నిర్ధారించుకున్న తర్వాత అఘోరీలకు మంత్రాలను బోధిస్తారు. ఇలా బోధించి అఘోరీలను మరింత బలపరుస్తారు. ఈ మొత్తం శిక్షణ చాలా కఠినంగా ఉంటుంది. అఘోరీలుగా మారే సమయంలోనే కాదు, వారి పూర్తి జీవితం ఇలాంటి కఠిన సాధనలోనే గడుపుతారు. అఘోరీలు జీవితాన్ని ఎక్కువగా శ్మశానంలోనే గడుపుతారు. మనిషికి చివరకు వచ్చేది శ్మశానమే. ఎంత ధనవంతుడైనా, ఎంత బలవంతుడైనా శ్మశానంలో ఎవరూ గొప్పవాళ్ళు కాదు, అందరూ సమానమే అనే సత్యాన్ని అర్థం చేసుకుంటూనే అఘోరీలు శ్మశాన వాటికలలో నివసిస్తారు. శ్మశానాలలో ఉండే శవాల మీద వారు సాధనలు చేస్తారు. దీన్నే శవ సాధన అంటారు.
ఇలా చేయడం వల్ల భయం పోతుంది అని, మరణం మీద విజయం సాధించవచ్చు అని, సాధించాలనే సంకల్పం బలపడుతుంది అని వాళ్ళు భావిస్తారు. అఘోరీలు ఆహార పానీయాల మీద ఆధారపడరు. రాత్రి వేళలో శ్మశానంలో గురువు చేత అనుమతించబడితే శవ పూజ చేసుకుని చనిపోయిన శవాన్ని ఆహారంగా భుజిస్తారు. కొంతమంది అఘోరీలు ఆహారాన్ని మానవ పుర్రెలో వేసుకొని స్వీకరిస్తారు. ఇలా చేయడం శివతత్వంలో సమానత్వంగా భావిస్తారు. అఘోరీలకు శవం, జీవం, శుద్ధి, అశుద్ధి అన్న భేదాలు లేవని, భూమి మీద ఉండే ప్రతిదీ పవిత్రమే అని భావిస్తారు. అఘోరీలు ఎక్కువగా వారి జీవితాన్ని సాధనలోనే గడుపుతారు. ఈ సాధనలో వాళ్ళు చనిపోయిన శవం యొక్క తలకప్పును తీసుకొని శుద్ధి చేసి దాని సాధనకు ఉపయోగిస్తారు. అయితే మనిషి చనిపోయిన తర్వాత అవయవాలన్నీ కుళ్ళిపోతాయి, కానీ తలకప్పు మాత్రం కొంతకాలం వరకు మిగిలే ఉంటుంది. దీనినే అఘోరీలు అహంకారం మనిషిని చివరిదాకా వదిలిపెట్టదు అని భావిస్తారు. ఈ తలకప్పుని కూడా ధ్యానానికే ఉపయోగిస్తే మనం చివరకు మిగిలిన అహంకారాన్ని కూడా అణిచివేయొచ్చు అని అఘోరీలు బలంగా నమ్ముతారు. అఘోరీలకు దేహశుద్ధి ఉండదు, జుట్టు మరియు గోర్లలో శక్తి ఉంటుంది అని నమ్ముతారు. దీనితో వాటిని తొలగిస్తే శక్తి కోల్పోతారు అని భావిస్తారు. అందుచేత వాటిని జీవితకాలం పెంచుకుంటూనే ఉంటారు. సాధారణంగా అఘోరీలు జనసంచారంలో తిరగరు. ఒక్క కుంభమేళ సమయంలో మాత్రమే మనం వాళ్ళని జనవాసాలలో చూడగలుగుతాం. ఇలా చాలా కఠిన నిబంధనలతో కూడుకొని ఉన్న జీవితాన్ని వారు జీవిస్తారు. శివునిలో మరింత మమేకమై బలపడడానికి శివుని రూపంలో ఉండే భైరవుని భక్తులుగా జీవితాన్ని కఠిన నిబంధనలతో గడుపుతారు. బయట సంబంధాలతో లేదా బయట విషయాలతో వీళ్ళకి సంబంధం ఉండదు. శివునిలో ధ్యానం అనే ప్రధాన లక్ష్యంతో జీవనాన్ని కొనసాగిస్తారు. ఇలా జీవించే అఘోరీల జీవన విధానం కోసం మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.